హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా పప్పు చెక్కల్ని కరకరలాడుతూ డబుల్ క్రిస్పీగా వచ్చేలాగా, గుల్లగా వచ్చేలాగా, అలాగే బయట సూపర్ మార్కెట్లో కొన్న పిండితోనే టేస్టీగా చేసుకునేలాగా, అస్సలు ఆయిల్ పీల్చకుండా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా చెక్కలు చేసుకోవడానికి కావలసిన మసాలానైతే రెడీ చేసుకుందాము. దీనికి గాను ఒక చిన్న సైజ్ అంతా అల్లాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను ధనియాలు. వీటిలో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా నేను అర కేజీ పిండికి గాను చెప్తున్నాను. నేను ఇక్కడ అర కేజీ పిండితో పప్పు చెక్కలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కప్పు లెక్కన 2 కప్స్ వరకు తీసుకోండి. ఈ బియ్య పిండి బయట సూపర్ మార్కెట్లో కొన్న బియ్య పిండిని యూస్ చేస్తున్నాను. ఇందులోనే 1.5 టేబుల్ స్పూను సాల్టు, 1 టేబుల్ స్పూను నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఈ నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత లైట్గా చేతికి ముద్దకు వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా లైట్గా ముద్దకి వస్తుంది అనుకున్న తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. అరకప్పు కరివేపాకు సన్నగా కట్ చేసుకుని తీసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూను సగ్గుబియ్యం, 3 టేబుల్ స్పూను పెసరపప్పు. పెసరపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. 4 to 5 hours ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నొక్కి చూసాము అంటే లోపల గట్టిగా తగలకుండా మెత్తగా ఉండాలి. అలా ఉంటేనే చెక్కలు చేసేటప్పుడు క్రిస్పీగా వస్తాయి. అలాగే సగ్గుబియ్యం వేయడం వల్ల ఎక్కువ మంది కంప్లైంట్ చేసేది ఏంటంటే తినేటప్పుడు గట్టిగా తగులుతుంది, అలాగే త్వరగా మెత్తగా అవుతున్నాయని. ఒకసారి ఇలా నానబెట్టి ట్రై చేయండి. ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో సూపర్ టేస్టీగా వస్తాయి. ఈ సగ్గుబియ్యాన్ని వాటర్తో పాటు వేసుకున్న తర్వాత ఈ వాటర్తో ముందుగా పిండిని కలుపుకున్న తర్వాత ఎంత వాటర్ పడతాయో ఆ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే హాట్ వాటర్ని తీసుకోవాలి. ఖచ్చితంగా హాట్ వాటర్తోనే పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నొక్కి చూస్తే ఇలా మెత్తగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఉండలు చేసుకోవడానికి అన్నీ ఒకే సైజులో రావటానికి స్పూన్ని యూస్ చేసుకొని ఉండలు చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ తీసుకొని ఒకే సైజులో రావటానికి పిండిని అయితే ఇలా తీసుకొని రౌండ్లు చేసుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ ఎక్కువ ఉండలైతే ప్రిపేర్ చేసుకోవట్లేదు, ఒక వాయికి సరిపడా ఉండలు ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఈ ఉండలు చెక్కలు కాగేలోపు మరొక వాయి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అయితే పిండిని ఇలా తడిగుడ్డ కప్పి ఉంచండి. మీకు ఉండలు చేసుకునేటప్పుడు ఉండల వరకు తీసుకొని మళ్ళీ పిండిని తడిగుడ్డతో కప్పి పెట్టండి. అలాగే చెక్కల్ని ఒత్తుకోవడానికి అడుగున ఫ్లాట్గా ఉండే కప్పు కానీ లేదంటే బాక్స్ కానీ ఇలా చెమ్ము కానీ ఏదైనా కానీ తీసుకొని ఒక ప్లాస్టిక్ కవరు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టుకొని పైన రబ్బర్తో గట్టిగా కట్టి పెట్టుకోండి. అలాగే ఈ బాల్స్ని ఒత్తుకోవడానికి బటర్ పేపరు లేదంటే బేకింగ్ పేపర్ కానీ లేదంటే ప్లాస్టిక్ పేపర్ కానీ ఏదైనా కానీ, నేనైతే ఇక్కడ బేకింగ్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఈ బేకింగ్ పేపర్ మీద ఉండలు పెట్టుకొని చెమ్ముతో ప్రెస్ చేసుకుంటున్నాను. అలాగే ప్రెస్ చేసుకునే ముందు చెమ్ముకి ఆయిల్ అప్లై చేసుకోండి. ప్రతిసారి ఆయిల్ అప్లై చేయని అవసరం లేదు. ఒకసారి ఆయిల్ అప్లై చేసుకుంటే ఒక 2 to 3 టైమ్స్కి అంటుకోకుండా చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒత్తుకోవడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఒకవేళ ఇలా చెంబుకి అంటుకున్నా కూడా చేత్తో తీసామంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒక వాయికి సరిపడా చెక్కలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా కాగాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెక్కల్ని ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే హై ఫ్లేమ్ పెట్టాము అంటే అంచుల చుట్టూ ఎక్కువగా కాగినట్టు, అలాగే లోపల వైట్గా కనిపిస్తుంది మనకి, లోపల పార్ట్ మాత్రము పచ్చిగా వైట్గా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో చెక్కలను అయితే 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చెక్కలు ఇక్కడ ఫ్రై అయ్యేలోపు సెకండ్ వాయికి సరిపడా ఉండలైతే ప్రిపేర్ చేసుకొని ఒత్తుకున్నాను. ఇలా ఈజీగా ఎన్ని కేజీలైనా మనమే ఒకరిమే ప్రిపేర్ చేసుకోవచ్చు, కొంచెం ప్లాన్ చేసుకొని చేసుకుంటే. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిల్లులు గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ఎన్ని కేజీలైనా ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు. అలాగే చాలామంది చెక్కలు ప్రిపేర్ చేసేటప్పుడు గట్టిగా వస్తున్నాయి, సగ్గుబియ్యం వేస్ట్ చేస్తే గట్టిగా తగులుతుంది, సాగుతున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. సో ఒకసారి ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కరకరలాడుతూ చాలా ఎక్స్ట్రా క్రిస్పీతో వస్తాయి.
ఈ సంక్రాంతికి చెక్కల్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.